మన ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామమున శుభాభివందనాలు. ఈరోజు మనము యేసు ప్రభుల వారిని సిలువ వేసే సమయంలో పిలాతు దగ్గరికి యేసు ప్రభుని తీసుకువచ్చినప్పుడు పిలాతు యొక్క భార్య ఒక వర్తమానాన్ని పంపుతుంది. అయితే తను అన్యురాలైనప్పటికీ దేవుడు ఆమెతో మాట్లాడతాడు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 19లో చూసుకున్నట్లయితే, అతడు న్యాయపీఠం మీద కూర్చుండునప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఈ పొద్దు ఆయనను గురించి నేను కలలో మిక్కిలి బాధపడితినని అతని యొద్దకు వర్తమానము పంపెను. హల్లెలూయా. పిలాతు భార్య గురించి వ్రాయబడిన వచనము ఇది. పిలాతు యొక్క భార్య పేరు ఏమిటో లేఖనాలలో వ్రాయబడలేదు. కేవలం ఈ ఒక్క వచనంలోనే ప్రస్తావించబడింది. అయినప్పటికీ పిలాతు భార్య జీవితం నుండి మనము కొన్ని పాఠాలు నేర్చుకోవచ్చు. మొదటిగా చూసుకున్నట్లయితే పిలాతు భార్య దేవుని యొక్క ఉపదేశాన్ని గ్రహించగలిగింది. పిలాతు భార్య యేసును గురించి కలలో తెలుసుకుంది. ఇది యాదృచ్ఛికంగా ఆమెకు వచ్చిన కల కాదు, కానీ దేవుని యొద్ద నుండి ఆమెకు ఇవ్వబడిన వర్తమానమని చెప్పుకోవచ్చు. యూదులకు సంబంధించిన ప్రవక్తలు ఉన్నారు. దేవుడు వారితో ప్రవక్తల ద్వారా మాట్లాడాడు. అయితే అన్యులైన వారితో కొన్ని సందర్భాలలో కలల ద్వారా మాట్లాడాడు. ఉదాహరణకు ఐగుప్తు రాజైన ఫరో కలకన్నాడు. దేవుడు తాను చెయ్యబోవు సంగతుల గురించి ఫరో ద్వారా తెలియజేశాడు. ఆదికాండము 41:25లో ఈ వచనము మనం చూడవచ్చు. మరొక చోట రాజైన నెబుకద్నెజరు కలకన్నాడు. అంత్యదినములయందు జరగబోవు దాని గురించి దేవుడు నెబుకద్నెజరుకు కల ద్వారా తెలియజేశాడు. అయితే ఇక్కడ మనము గమనించినట్లయితే వీరిద్దరూ అన్యులుగా మనకు కనిపిస్తూ ఉన్నారు. పిలాతు భార్య కూడా ఒక అన్యురాలు. కాబట్టి దేవుడు తన వర్తమానము కల ద్వారా ఆమెకు తెలియజేశాడు. అది దేవుని వర్తమానమని ఆమె గ్రహించగలిగింది. రెండో విషయాన్ని చూసుకుంటే పిలాతు భార్య యేసు ప్రభు నీతిమంతుడు అని ఒప్పుకుంది. ఈ వచనము మత్తయి సువార్త 27:19లో మనము చూడవచ్చు. యేసుని గురించి సత్యము కల ద్వారా పిలాతు భార్యకు తెలియజేయబడింది. ఇప్పుడు ఆమె ముందు రెండు అవకాశాలు ఉన్నాయి. ఒకటి, ఆ సత్యాన్ని ఆమె అంగీకరించడం. రెండోది, ఆ సత్యాన్ని తిరస్కరించడం. మృతులు పునరుత్థానుల గురించి పౌలు గారు ప్రకటించినప్పుడు కొందరు అపహాస్యము చేశారు, మరికొందరు విశ్వసించారు. లూకా సువార్త 17:32లో ఈ వచనం మనం చూడవచ్చు. అదే రీతిగా తనకు తెలిసిన సత్యాన్ని విశ్వసించడానికి లేదా అపహసించడానికి ఆమెకు అవకాశం ఉంది. అయితే పిలాతు భార్య తనకు కలలో చూపబడిన సత్యమును అంగీకరించింది. యేసు నీతిమంతుడని తన నోటితో ఒప్పుకుంది. హల్లెలూయా.
అలాగే మూడో విషయాన్ని చూసుకున్నట్లయితే, పిలాతు యొక్క భార్య తనకు తెలిసిన సత్యాన్ని తన భర్తకు ప్రకటించింది. యేసు ప్రభు నీతిమంతుడని తనకు కలలో చూపబడింది సత్యమని ఆమె అంగీకరించింది. అంతేకాదు, అంతటితో ఆమె ఆగిపోలేదు. తనకు తెలిసిన సత్యాన్ని తన భర్తకు కూడా తెలియజేసింది. అయితే పిలాతు యొక్క భార్యకు దేవుని గురించి చెప్పేవారు అక్కడ లేకపోవచ్చు, తాను దేవుని గురించి వినకపోవచ్చు. కానీ దేవుడే ఆమెతో కల ద్వారా మాట్లాడాడు. ఆ తరువాత ఆమె నా భర్తతో కూడా దేవుడు మాట్లాడవచ్చు అని ఆమె అనుకోలేదు. కానీ తనకు తెలిసిన విషయాన్ని, తనకు తెలిసిన సత్యాన్ని తన భర్తతో చెప్పడానికి ఆమె ఒక వర్తమానం ద్వారా ఆ విషయాన్ని తన భర్తకు తెలియజేసింది. హల్లెలూయా. ఆమె వలె మనము కూడా యేసుని గురించి ఇతరులకు ప్రకటించు వారముగా ఉండాలి. ఆమెకు తెలిసిన సత్యాన్ని యేసు ప్రభు నీతిమంతుడని ఒప్పుకుంది. తన భార్య కలకన్నది సత్యమని ఎరిగింది. వెంటనే ఆ వర్తమానాన్ని తన భర్తకు తెలియచేయాలని ఆమె ఆశపడింది. వర్తమానాన్ని తెలియజేసింది. ఇక్కడ మనము చూసుకున్నట్లయితే పిలాతు భార్యను చూసి చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు. తాను అన్యురాలైనప్పటికీ దేవుని మాట విని ఆయన సత్యవంతుడని తెలుసుకొని తాను కలకన్న విషయాన్ని వెంటనే తన భర్తకు వర్తమానం ద్వారా తెలియచేసింది. అయితే నీ జీవితంలో దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు చేసి ఉన్నాడు కదా, మరి నీవు అనేకులకు ఆ సువార్తను చెప్పు విషయంలో మరి వేగిరపడుతున్నావా? దేవుని సువార్త చెప్పుటకు వేగిరపడుతున్నావా? నా జీవితంలో దేవుడు ఇన్ని అద్భుత కార్యాలు చేశాడని ఆయనకు సాక్షిగా నీవు జీవిస్తున్నావా? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన తండ్రి, పిలాతు భార్య యొక్క జీవితమును మా ముందు ఉంచినందుకు మీకు వందనాలు. ఈమెలో ఉన్న సుగుణములు మేము కూడా కలిగి ఉండుటకు మాకు సహాయము చేయండి. దేవా, మీ అందు నమ్మికతో అందరి విషయంలో సాక్ష్యంగా జీవించుటకు మీ కృప మాకు సహాయము చేయండి. ప్రతి విషయంలో మీకు సాక్షులుగా జీవించుటకు, మీ పని చేయుటకు ముందు ఉండుటకు మాకు కృప చూపండి. ఇట్టి వాక్యమును మీరు ఆశీర్వదించుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.